మూడు కళ్ళు ఉంటాయి.
శివుడు ఎలా ఉంటాడు?
మూడు కళ్ళు.
బ్లూ కలర్ లో ఉంటాడా? విభూది పూసుకొని ఉంటాడు.
త్రిశూలం పట్టుకొని
మెడలో పాము పట్టుకుంటాడు. మెడలో పాము ఉంటుంది. మూడు కన్నులుంటాయి.
చదివి కూర్చో.
మూడు కన్నులు. రుద్రాక్షమాలలు వేసుకొని ఉంటాడు. ఓం నమః శివాయ. చంద్రుడు కూడా ఉంటాడు. పులి చర్మం కట్టుకుంటాడు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. నెక్స్ట్ ఇప్పుడు ఏంటి కుమారస్వామి శ్లోకం సేమ్ అలాగే ఉంటది, వినండి. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. తన్నో కాదు నాన్న, తన్నః తన్నః షణ్ముఖ ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓకేనా? మనము శివునికి మహాదేవుడు అంటాం కాబట్టి తత్పురుషాయ విద్మహే సేము మహాదేవాయ ధీమహి అన్నాము. రుద్రుడు అని కూడా శివుడికి పేరే కదా, కాబట్టి తన్నో రుద్ర ప్రచోదయాత్. శివయ్య మాకు మంచి బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదించు అని శివుణ్ణి వేడుకున్నాం. అలాగే కుమారస్వామికి ఏమంటున్నాము? తత్పురుషాయ విద్మహే మహాసేనాయ, సైన్యానికి అధిపతి కుమారస్వామి. ఓకేనా? సైన్యానికి అధిపతి. ఎవరైతే పని చేయడానికి సైన్యంగా ఉంటారో, ఏ పని చేయడానికైనా సైన్యంగా ఉంటారో అలా సైన్యానికి అధిపతి కుమారస్వామి. కాబట్టి మహాసేనాయ ధీమహి తన్న షణ్ముఖ. కుమారస్వామికి ఇంకొక పేరు షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యుడు అనేసి, ఇంకా వేరే తమిళంలో అయితే వడివేలు అనేసి కూడా అంటారు నాన్న. అలా కుమారస్వామిని తన్న షణ్ముఖ ప్రచోదయాత్ అనేసి, కుమారస్వామి మాకు మంచి జ్ఞానాన్ని, మంచి ఆలోచనని, మంచి బుద్ధిని ప్రసాదించు అని వేడుకుంటున్నాం. ఓకేనా? అలాగా మనం ఈ రెండు శ్లోకాలు రెండు సేమ్ సేమ్ ఉన్నాయి చెప్తున్నాను మీకు ఈజీగా రావడానికి, అవునా కాదా? మహాదేవాయ, ఇక్కడ మహాసేనాయ, తన్నో రుద్ర తన్న షణ్ముఖం. మొన్న మనం వక్రతుండాయ చక్రతుండాయ అనే ఎలాగైతే కలిపి చెప్పుకున్నామో ఇక్కడ మహాదేవాయ మహాసేనాయ. ఓకేనా? ఇప్పుడు మళ్ళొక్కసారి చెప్దాం చూడండి. ఓం తత్పురుష.